తిరుపతి జిల్లా కొత్తపట్నం పంచాయతీలో గత పంతొమ్మిదేళ్లుగా రాజకీయం చేస్తూ అందరి మన్ననలు పొందుతున్నామని గొప్పలు చెప్పుకుంటున్న ప్రస్తుత వైకాపా ప్యానెల్ పంచాయతీలో పేదలకు చేసింది చెప్పాలని టీడీపీ నాయకులు తెరుమూరు మురళి, వాటంభేటి చెంగల్రాయులు చెప్పారు. గోవిందపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కోరం లేక ఆగిపోయిన ఎస్ఎంసీ ఎన్నికల నేపథ్యంలో గూడూరు ఎమ్మెల్యేపై వైకాపా నాయకులు విమర్శలు చేయడాన్ని టీడీపీ నాయకులు మండిపడ్డారు. ఎమ్మెల్యేపై విమర్శలు చేసే ముందు తన అర్హతలేంటో తెలుసుకోవాలని హితవు పలికారు. నాడు కమిటీ చైర్మన్ గా ఉన్న వైకాపా ప్యానెల్ వ్యక్తి పాఠశాలకు చేసిందేంటో చెప్పాలన్నారు. పేదలు చదువుకునే పాఠశాలలో సాధక బాధకాలు ఎలా ఉంటాయో అక్కడ చదువుకునే తల్లిదండ్రులకు తెలుస్తాయని, అంతేగాని మీలాంటి కార్పొరేట్ స్కూళ్లలో చదువుకునే వాళ్లకు కాదన్నారు. ఇప్పటికే అక్రమ సిలికా వ్యాపారులకు ఎన్ఓసి ఇచ్చి గ్రామాన్ని గులజేశావని ప్రసాద్ గౌడ్ను దుయ్యబట్టారు. ఇప్పటికైనా హద్దుల్లో ఉంటూ రాజకీయం చేసుకోవాలని, అలా కాదని ఎమ్మెల్యేపై విమర్శలు చేస్తే ఖబర్దారంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఇనమాల ఆనోక్, చెల్లా సురేష్, అట్ల మురళి, కుమారి శివకుమార్, అభి బిల్ సాహెబ్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళని బతిమాలి మేము ఎలక్షన్ తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీలో ఉన్నటువంటి ప్రసాద్ అనే నాయకుడు మా యొక్క ఎమ్మెల్యేని ఏలెత్తి చూపించే విధంగా మాట్లాడడం జరిగింది. ఇందాక ప్రెస్ మీట్లో ఆయన ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాము, ఈ గోవిందపల్లి స్కూల్లో ఉన్నటువంటి ఈ హై స్కూల్లో చదువుతున్న రెండు వందల ఎనభై మంది పిల్లల్లో ఇంచుమించు నూట ఎనభై నూట యాభై మంది పిల్లలు మధ్యాహ్నం భోజనం ఇక్కడ చేయడం లేదు, వాళ్ళు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటున్నారు. ఇక్కడ మధ్యాహ్న భోజన పథకం పెట్టినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి భోజనం తెచ్చుకొని తినాల్సిన అవసరం ఏముంది? పదిహేను పంతొమ్మిది సంవత్సరాలు మా రాజకీయ జీవితము, మా పంచాయతీలో మేమే లీడర్లమని చెప్పుకుంటున్నా నువ్వు మరి ఈ స్కూల్లో ఉన్నటువంటి భోజనాన్ని సరిగ్గా ఉండడం లేకుండా పిల్లలు భోజనం చేయలేని విధంగా ఉంటే నువ్వేం చేస్తా ఉన్నావు అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా గత రెండు సంవత్సరాలుగా ఈ స్కూల్లో టెన్త్ క్లాస్ పిల్లలు ముప్పైలో ఇరవై నాలుగు మంది ఫెయిల్ అయితే నువ్వు స్కూల్లో చైర్మన్ అడిగావా, సార్లను ఏమన్నా క్వశ్చన్ చేసావా, ఏమన్నా స్కూల్ డెవలప్మెంట్ ఏమన్నా చేసావా అని ప్రసాద్ని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా స్కూల్లో ఉన్నటువంటి స్టాఫ్ సరిగ్గా స్కూల్ పిల్లలకి చదువు చెప్పకుండా వచ్చి తంబేసేసి బయట వెళ్ళిపోతా ఉంటే మీ చైర్మన్ కానీ నువ్వు కానీ ఏ రోజన్నా వచ్చి అడిగావా, ప్రశ్నించావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఈ గత తెలుగుదేశం ప్రభుత్వంలో తప్ప తప్ప మీ ప్రభుత్వంలో ఈ స్కూల్ని ఏమన్నా డెవలప్ చేసావా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇదిగో మీ పక్కన ఉన్నటువంటి ఈ స్కూల్ ఈ యొక్క వాష్రూమ్లు మీరు గమనించండి. ఇది పురాతనమైన వాష్రూమ్. మళ్ళా కొత్తగా గవర్నమెంట్ కట్టడానికి ఇస్తే పైన ఉన్నటువంటి స్లాబ్ తోసేసి మధ్యలో ఇంచే గోడ కట్టి, చూడండి మీరు గమనించండి, మధ్యలో ఇంచే దాన్ని గోడ కట్టి దానికి బిల్లులు పెట్టి తీసుకున్న ఘనత ప్రసాద్ నీది కాదని ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా మీ ఇంటికి కాంపౌండ్ వాళ్ళకి ప్రైరీ గోడకి మాత్రము రివర్లో ఉన్నటువంటి గల్లిసుకని తీసుకొని వచ్చి ప్లాస్టింగ్ చేసావు. అదేవిధంగా ఇక్కడ రెండు వందల ఎనభై మంది పిల్లలు చదువుతున్న స్కూల్ యొక్క బాత్రూమ్ కానీ ఆ రూమ్లకు కానీ నువ్వు పక్కన ఉన్నటువంటి దిబ్బల్లో ఉన్నటువంటి ఇసుక తీసుకొని వచ్చి నువ్వు వర్క్ చేసావు కాబట్టి చేయలేదా అని ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ యొక్క కాంపౌండ్ వాల్ కానీ ఈ యొక్క బిల్డింగ్ కానీ నువ్వు దెబ్బల మీద ఉన్న ఇసుక తీసుకొని వచ్చి నువ్వు కన్స్ట్రక్షన్ చేయలేదా అని అడుగుతా ఉన్నాను. అంటే నీ కాంపౌండ్ వాల్ మాత్రం దృఢంగా ఉండాలి. స్కూల్ పిల్లలు చదువుకున్నటువంటి చదువుకుంటున్నటువంటి మాత్రం వాష్రూములు కానీ రూములు కానీ బలహీనంగా కట్టి అవి కూలిపోయి ఆ పిల్లల యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నామని చెప్పి నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాను. ఏ రోజైనా నువ్వు స్కూల్ డెవలప్మెంట్ చూసావా, చేసావా? నువ్వు ఈ రోజు మా సునీల్ అన్నని ప్రశ్నించే విధంగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఏం చేసావు ఈ ఈ యొక్క పంచాయతీకి? నువ్వు మా సునీల్ అన్న కాలు గోటికి నువ్వు సరిపోవని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఏదన్నా ఉంటే వచ్చి ఇక్కడ మాట్లాడండి. తల్లిదండ్రుల్ని ఇప్పుడు నువ్వు చెప్తున్నావు అన్నా, ఇది స్కూల్ ఎలక్షన్లో నువ్వు ఇన్వాల్వ్మెంట్ అవ్వడం సరికాదన్నా, నీ యొక్క రేంజ్కి ఇది కాదన్నా మీ ఎమ్మెల్యే గారు అని చెప్తా ఉన్నావు. స్కూల్ యొక్క చైర్మన్కి ఓటుకి ఐదు వందల నుంచి పదిహేను వందల దాకా ఇచ్చిన ఘనత నీది కాదని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఐదు వందల నుంచి పదిహేను వందల వరకు రెండు వేల వరకు ఓట్లు ఇచ్చి స్కూల్ చైర్మన్ నువ్వు ఎన్నుకునే విధంగా నువ్వు ప్లాన్ చేసి వాళ్ళ యొక్క తల్లిదండ్రులను భయభ్రాంతులు చేస్తున్న ఘనత ప్రసాద్ నీది కాదని ప్రశ్నిస్తా ఉన్నాను. మా సునీల్ అన్న జోలికి కానీ వస్తే ఖబర్దార్, ఇంకొకసారి కానీ మా సునీల్ అన్న జోలికి వచ్చి కానీ మాట్లాడే ఉంటే ఇంకా నువ్వు రోడ్లో తిరగని పరిస్థితి కూడా తిరగలేని పరిస్థితి కూడా నువ్వు ఎదురవుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సానుకూలంగా మేము చెప్తా ఉన్నాం. ఈ యొక్క చైర్మన్ పదవి మేము ప్రభుత్వంలో ఉన్నాం, మేము అడిగేది ఒకటే, మేము ప్రభుత్వంలో ఉన్నాము, మేము చైర్మన్ మేము ఎన్నుకుంటే స్కూల్ డెవలప్మెంట్కి సునీల్ అన్న దగ్గర ఎమ్మెల్యే దగ్గర నుంచి ఫండ్స్ తెచ్చి మేము స్కూల్ డెవలప్ చేస్తాం చేస్తాము అని మేము ఏడుకుంటున్నాము. మాకు ఇమ్మని మేము కోరుకుంటున్నాము. దాంట్లో మా తప్పే ఉంది. దాన్ని మీరెందుకు దానికి దాన్ని ఎందుకు సునీల్ అన్న ఎమ్మెల్యే గారు సునీల్ అన్న ఆపుతున్నారు? ఈ యొక్క స్కూల్ రేంజ్ ఆపడానికి సునీల్ అన్న అవసరం లేదండి. సునీల్ అన్న అవసరం లేదు. మేము ఉన్నాం ఇక్కడ ఉంటే మా నాయకులే చాలు. ఇక్కడ స్కూల్లో అన్యాయం చేస్తున్నారు, చైర్మన్ టీచర్లు అందరూ కలుసుకొని పిల్లలకి అన్యాయం చేస్తున్నారు కాబట్టి మేము దీన్ని ప్రశ్నిస్తా ఉన్నాము. మేము వచ్చి మంచిగా మంచి వ్యక్తిని పెట్టుకొని స్కూల్ డెవలప్ చేయాలని కోరుతున్నామే కానీ మేము ఏరే ఉద్దేశంతో కాదని మీకు తెలియజేస్తూ ఇంకొకసారి మా సునీల్ అన్న జోలికి మాత్రం రావద్దని, వచ్చితే మాటలతో కాదు చేసి చూపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
గౌరవనీయులు సునీలన్న గారి ప్రోత్సాహంతో మేమేదో ఈ స్కూల్లో రౌడీజం చేసి తల్లిదండ్రులపై రౌడీజం చేసి వాళ్ళ స్కూల్కి అటెండ్ కాకుండా చేస్తున్నామని చెప్పి, అదే కాకుండా ఇంకా చాలా పనులు సునీలన్న గారి ప్రోత్సాహంతో మేమేదో పెద్ద వీళ్ళకి విఘాతం కలిగిస్తామని చెప్పి ఆయన ఇందాక వీడియో చేయడం జరిగింది. సునీలన్న గారు ఎలాంటి స్వభావం అంటే, ప్రసాద్ గారు వినండి మీరు, ఈ స్కూల్లో రెండు వేల పద్నాలుగులో ఈ స్కూల్లో సోషల్ స్టడీస్ టీచర్ లేకపోతే అప్పుడు నేను టీడీపీలో ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిగా ఉన్నా. అన్నగారి కాడకు పోయి, సునీల్ కాడకు పోయి, అన్నా మా స్కూల్లో సోషల్ స్టడీస్ టీచర్ లేదు, నా పిల్లకాయల విద్యార్థులకు ఆ సబ్జెక్టులో పోతున్నారంటే ఆయన సొంత నిధులతో ఒక్క సంవత్సరం రోజులు ఈ ఈ స్కూల్కి టీచర్ని ఏర్పాటు చేసిన ఘనత సునీల్ అన్నది. అంతేగాని సునీల్ అన్న ఎక్కడ కూడా ఒక మంచిని ప్రోత్సహించే సంప్రదాయం ఆయనలో ఉంది, కానీ చెడుని ప్రోత్సహించే సంప్రదాయం నీకు నీ పైన ఉన్నట్టే మీ నాయకుడికి ఉండేది, మా నాయకులకు ఉండదు. మా నాయకులు మంచి చేస్తారు కానీ చెడు చేయరు. మీకు ఎందుకంటే మీరు కానీ మీ నాయకులు కానీ చెడు చేసే యొక్క గుణం మీకు ఉంది కాబట్టి అదేవిధంగా ప్రతి ఒక్క నాయకుడు అనుకోవడము మీ యొక్క దురదృష్టకరం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ప్రసాద్ గారు, మీరు ఆలోచించండి. నువ్వు నువ్వు చదువుకున్న విద్యార్థివి, చదువుకున్న ఒక ఒక వ్యక్తివి, పేదలు చదువుకునే స్కూల్తో మీ పోటీ ధనవంతులకి ఎందుకయా నేను అడుగుతున్నాను. ఈ పంచాయతీలో నీ పిల్లకాయలు కానీ మీ అనుచరుడు ప్రభాకర్ పిల్లకాయలు కానీ ఈ హై స్కూల్లో చదివారయ్యా? మీరేదో ఈ హై స్కూల్లో ఉద్ధరించినట్టుగా పేదలు చదువుకునే హై స్కూల్ కాడికి వచ్చి మీరు రాజకీయం చేస్తారా? సరే పోనీ, మీ పిల్లలు ఇద్దరు, మీ ఇద్దరు పిల్లలు, నా కొడుకులు ఇద్దరు ఈ స్కూల్లో చదువుకున్నారు. టోటల్ మా బంధువులు అందరూ పిల్లకాయలు చదువుకుంటున్నారు. మేము ఎందుకు ఆలోచిస్తున్నామంటే ఈ స్కూల్ బాగుంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ బాగా చదువుకుంటారు, మంచి స్థాయి పోతారని చెప్పి ఈ స్కూల్ కమిటీ కానీ ఈ స్కూల్ యొక్క పరిసరాలు కానీ బాగుండాలని కోరుకుంటున్నాం. మీరేం కోరుకుంటున్నారు? మీ పిల్లల్ని తీసుకుపోయి కార్పొరేట్ స్కూల్లో చేర్చేసి ఈ స్కూల్లో చైర్మన్ మన కాడు ఉంటే మన మన అనుచరుడు అయితే రాజకీయంగా కాంట్రాక్ట్ పనులు వస్తాయనో లేదంటే రాజకీయంగా ఒక మీకు ఒక ఒక క్రెడిట్ వస్తుందని చెప్పి మీరు కోరుకుంటున్నారు. మేము నిజానికి అది కోరుకోవడం లే. High school first on the beginning నుంచి ఇప్పుడు దాకా కూడా తెలుగుదేశం పార్టీలోనే అభివృద్ధి చెందింది. అసలు హై స్కూల్ తెచ్చిందే ఆ రోజు టీడీపీ మంత్రిగా ఉన్నట్టు దుర్గాప్రసాద్ గారు తెప్పించాం. ఆ రోజు నా పాత్ర ఈ స్కూల్లో తేవడానికి కూడా ఉంది. అప్పుడు నేను వార్డు ఈరోజు చెప్తున్నాను, ఈ స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కానీ స్కూల్లో ఉన్న ప్రతి ఒక్క బిల్డింగ్ కానీ తేవడానికి మా బ్యాచ్ మా నాయకులు కూర్చుకుంటారు కానీ మీరు ఒక్క పని చేయలే. ప్రసాద్ గారు మిమ్మల్ని అడుగుతున్న ఒక మాట, గత ఎలక్షన్లో గతంలో ఐదు సంవత్సరాలు మీ వైఎస్ఆర్ పార్టీ ఉంది. వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు మీకు హై స్కూల్ చైర్మన్ కూడా మేము పోటీ రాకుండా వాటంపేట సుబ్రహ్మణ్యం అనే అతన్ని మీకు మీరు తీసుకున్నారు. మేము పోటీ కూడా రాలా. ఎందుకు రాలేదంటే వైఎస్ఆర్ పార్టీ మీలో పార్టీలో మీరు గవర్నమెంట్లో ఉంది కాబట్టి మేము వచ్చినా కూడా మేము చేసేది ఏం లేదు కాబట్టి మేము వచ్చేసాం. ఈరోజు గూడూరు డివిజన్కి అభివృద్ధి చేసేటువంటి వ్యక్తి పాశం సునీల్ గారు ఉన్నారు. గవర్నమెంట్లో మేము ఉన్నాం. మేము ఏం చెప్పామో పెద్దల ద్వారా మాకు ఇచ్చేయండి స్కూల్ చైర్మన్ పదవి మాకు ఇవ్వండి, మేము డెవలప్ చేస్తాం మన స్కూల్ని, దీనిలో రాజకీయాలు చేయబాకని చెప్పి పెద్దల ద్వారా మీకు చెప్పించా. మీరు నిజంగా స్కూల్ మీద ప్రేమ ఉన్న వాళ్ళైతే ఈ స్కూల్లో ఇంత రాజకీయం చేస్తారా? ఒకటి మీరు చెప్తున్నారు కదా, ఐ ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులు పోయి మీరు పంచాయతీలో వెయ్యి రూపాయలు కానీ రెండు వేలు కానీ లేకుంటే వాళ్ళు వేయకపోతే వాళ్ళు బెదిరించడం కానీ జరగలేదా? మీరు చెప్పండి, మీ గుండె మీద చేసి చెప్పండి. కేవలం మీరు మీరు ఒక ఆలోచించండి తెలుగు గలవాళ్ళుగా. మీరు విషయం తెలుసు, ఈరోజు స్కూల్ ఎలక్షన్ ఎందుకు ఆగిపోయింది? విద్యార్థి తల్లిదండ్రులే వచ్చి యాభై మంది తల్లిదండ్రులు వచ్చి ఈరోజు ఎలక్షన్ ఆఫీసులో ఉన్న ఎంఈఓ గారికి, అయా ఈ స్కూల్లో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు రాజకీయం చేసి కొంతమంది విద్యార్థి తల్లిదండ్రులు డబ్బులు ఇచ్చి కొందరు కొంతమందికి బెదిరించి వాళ్ళకి అనుకూలమైన చైర్మన్ పెట్టుకోవాలని చూస్తున్నారు. అందుకని మేము ఈరోజు ఎలక్షన్ ఎలక్షన్ బహిష్కరిస్తున్నాము, ఈ ఎన్నికకు మేము బహిష్కరిస్తామని చెప్పి ఎంఈఓ ఒక లెటర్ ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ సునీల్ అన్న ప్రోద్బలం వల్ల, లాంటి ఇక్కడ తెలుగుదేశం ప్రోద్బలం వల్ల ఎలక్షన్ ఆగిపోవాలా? మీ యొక్క నిర్వాహకం వల్ల, మీ యొక్క రాజకీయ దుష్టది వల్ల, మీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ యొక్క దుష్టశక్తి వల్లే ఈరోజు పేరెంట్స్ స్కూల్కి రాకుండా బాయ్కట్ చేసి ఎలక్షన్ బహిష్కరించారు. దాని కారణంగా ఎలక్షన్ కోడ్ లేక, అంటే మన ఫామ్ లేక ఆగిపోయింది. ఆ విషయం మీకు తెలుసు. ఫారం లేకపోతే సభ జరగదు. ఆ విషయం మీరు మీరు సభలో ఉండే చెప్తున్నా, మీరు తెలుసు మీకు. ప్రసాద్ గారు ఇంకో మాట చెప్తున్నా, పంతొమ్మిది సంవత్సరాలు నా రాజకీయ చరిత్రని చెప్పావు. ఈ పంచాయతీకి ఏమంటారు చెప్పు. ఈ పంచాయతీలో ఎక్కడ పోయినా మేం చేసిన పనులు ఉన్నాయి, మా బ్యాచ్ చేసిన పనులు ఉన్నాయి, నువ్వు చేసిన పనులు చూపించు ఒకటి. ఇదిగో హై స్కూల్కి ఏమైనా చేసావా? లేదా సమాజంగా ఏ ఊరికైనా తొమ్మిది యాప్లికేషన్లు ఏమైనా పనిచేసావా? నీవు చేసిన పని ఏం తెలుసా? ఇక్కడికి వచ్చిన ఇసుక దొంగలకి ఎన్ఓసీలు ఇచ్చావు. ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చిన ఇసుక దొంగలకి వాళ్ళు ప్రజాభిప్రాయ సేకరణ పెట్టి వాళ్ళు నెగ్లెక్ట్గా చేసి మన ప్రాంతంలో ఉన్న ఇసుకనంత దోచుకుంటూ చేసిన ఘనత మీది, మీ బ్యాచ్ ఇది. మా బ్యాచ్ వాళ్ళ పని చేయలేదే. ఒక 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 చిన్న ఐదు సంవత్సరాలు నీకు ఇచ్చారు, మీ పార్టీకి ఇచ్చారు. ఈ పంచాయతీలో ఒక్క పేదవాడికి ఇల్లు కట్టించావా? ఒక పేదవాడికి లోన్ ఇప్పించావా? నా ఫిషర్ మ్యాన్స్ నా ఫిషర్ మ్యాన్ అనుకుంటా ఏడపోయిన మీటింగ్లో నీ ఫిషర్ మ్యాన్కి ఎవరికైనా ఒక వల ఇప్పించావా? ఏందే నువ్వు చేసిన ఘనత? ఏం నువ్వు చేసిన ఘనత? సునీల్ అన్న అనే అధికారం నీకు ఉందా? అదే సునీల్ అన్న భిక్ష పెడితే అదే సునీల్ అన్న భిక్ష పెడితే నువ్వు గత ఐదు సంవత్సరాలు ఆయనతో కూడా ఉండేవు. మరి ఈరోజు సునీల్ అన్న విమర్శించి ఆయన ఏదో చెడుకు ప్రోత్సహించినట్టుగా మేమంతా.